కార్తీక పురాణము 26వ అధ్యాయము. దుర్వాసుడి భంగపాటు. దుర్వాసుడు ప్రాణభీతితో లోకాలన్నిటినీ తిరిగి తిరిగి చివరకు వైకుంఠలోకానికి చేరుకున్నాడు. హే మాధవ మధుసూదన, కోటి సూర్య ప్రభాసమానమైన నీ సుదర్శన చక్రం నన్ను సంహరించుటకు వస్తుంది. నువ్వే నన్ను రక్షించాలి. పాహిమాం దేవా పాహి పాహి అంటూ విలపించాడు. దుర్వాసుడి ప్రయాసను చూసి చిరుమందహాసం చేసిన శ్రీహరి, దుర్వాస, ఈ విశ్వానికి నేను దైవాన్నైనా నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు. కానీ నీవు సద్బ్రాహ్మణుడివి, రుద్రాంశ సంభూతుడివి అయి ఉండి అంబరీషుణ్ణి అకారణంగా శపించావు. పారణకు వస్తానని చెప్పి స్నానార్థమై వెళ్ళి సకాలంలో ఎందుకు తిరిగి రాలేదు? ఆలస్యంగా రాదలుచుకున్నవాడివి ముందుగా ఎందుకు చెప్పలేదు? నీకోసం ఎదురు చూడకుండా కనీసం ద్వాదశి గడియలు గతించకముందే పారణ చేయటానికైనా ఎందుకు అనుమతి ఇవ్వలేదు? కానీ కొన్ని క్షణాల ముందే వ్రతభంగానికి భయపడి మంచినీళ్లను మాత్రమే తీసుకున్నాడు అంబరీషుడు. కానీ కావాలని నిన్ను అవమానించలేదు. నిషిద్ధాహారాలకు కూడా జలపానం దోషం కాదని శాస్త్రాలు చెబుతుండగా అతను చేసింది తప్పెలా అవుతుంది దుర్వాస? నీవెంత కటువుగా మాట్లాడినా కూడా అతను వినయపూర్వకంగా శాంతించమని వేడుకున్నాడు. అంతేకాని నీలా కోపం తెచ్చుకోలేదు. కానీ తపసివి సద్బ్రాహ్మణుడివై కూడా అహంకారివై అమాయకుడైన అతన్ని 10 దుర్భర జన్మలను అనుభవించమని శపించావు. నీవలా శపిస్తే నేను చూస్తూ ఊరుకోవాలా? నా భక్తుడిని రక్షించుకోవటం కోసం నీ శాపాన్ని నిమిషంలో త్రిప్పివేయగలను. కానీ బ్రాహ్మణ వాక్యం ఒట్టిపోయిందనే లోకోపవాదం కలగకుండా ఉండటం కోసం అంబరీషుడు హృదయంలో చేరి నేనే నీ శాపాన్ని సవినయంగా స్వీకరించాను. గృహాష్టమి అన్నది నేనే కాని అంబరీషుడు కాదు. లోక సంరక్షణార్థం నీ శాపాన్ని నేనే అనుభవిస్తానంటూ శ్రీహరి ఇంకా ఇలా తెలియజేశాడు. దుర్వాస, నీ శాపం ప్రకారం ఈ కల్పాంతాన దుష్టుడైనటువంటి శంకాసురుణ్ణి సంహరించేందుకు, శిష్యుడైన మనువును ఉద్ధరించేందుకు మత్స్యావతారిగా అవతరిస్తాను. అది నా మొదటి జన్మ. నా రెండవ జన్మగా దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే వేళ మందరగిరిని మాపును ధరించటానికి కూర్మావతారుడిగా నవ్వుతాను. ఆపై భూమిని ఉద్ధరించేందుకు హిరణ్యకుణ్ణి చంపేందుకు వరాహమూర్తినవుతాను. హిరణ్యకశిపుణ్ణి సంహరించటానికి వికృతానంగల నరసింహ అవతారాన్ని దాలుస్తాను. సర్వదేవతా సంరక్షణ కోసం దానవుడు అయిన బలి అనేవాడిని శిక్షించేందుకు వామనుడినవుతాను. ఆపై త్రేతాయుగంలో జమదగ్నికి కుమారుడిగా పరశురాముడిగా పుట్టి సాయుధ బ్రాహ్మణుడినై దుర్మదాంధాలైన రాజులను సంహరిస్తాను. ఆ తదుపరి రావణ సంహార్థమై మాయామానుష విగ్రహుడునై దశరథ రాముడుగా అవతరిస్తాను. ద్వాపరంలో జ్ఞానిని బలిష్ఠిని అయి ఉండి కూడా రాజ్యాధికారం లేకుండా కృష్ణుడిగా జన్మిస్తాను. కలియుగారంభాన పాషాండ మత ప్రచారకుడినై బుద్ధుడిగా పుడతాను. ఇక కలియుగాంతాన శత్రుఘాతుకుడైన బ్రాహ్మణుడిగా కల్కిగా జన్మించి ధర్మ సంస్థాపన గావిస్తాను. దుర్వాస, నా ఈ అవతారాలను, ఆయా అవతారాలలోని మహిమల్ని, లీలల్ని ఎవరు విన్నా, ఎవరు చదివినా, ఎలాంటి వారు తెలుసుకున్నా వారి యొక్క జన్మాంతరాల పాపాలు నశించిపోతాయి. అంతేకాదు, బ్రాహ్మణ శాప ప్రభావం ముల్లోకాలకు ఈ విధంగా తేటతెల్లమవుతుంది. అయితే ఏకాదశి నాడు ఉపవాసం, ద్వాదశి దాటకుండా పారణం అనేవి విశ్వజననంగా భావిస్తున్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణం చేసినందుకు గాను అంబరీషుణ్ణి శపించింది చాలదన్నట్టు తిరిగి మరో ఘోర శాపాన్ని ఇవ్వబోయావు. కానీ బ్రాహ్మణుడివైన నీ వాక్యాన్ని సత్యము చేయటం, భక్తుడైన ఆ రాజును రక్షించుకోవటం రెండూ నా బాధ్యతలే. కనుక తిరిగి శపించబోయే నిన్ను నివారించటానికే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాను అని తెలియచేశాడు శ్రీమన్నారాయణుడు. కార్తీక పురాణం 26వ అధ్యాయం పారాయణ సమాప్తం.